అదే. ఎందుకు అంటే దేవుడు మందిరానికి, చాలామంది మందిరాన్ని కట్టేటప్పుడు చాలా సలహాలు ఇచ్చారు. నాలుగు రేకులు వేసుకుంటే చాలవా అని అన్నారు. ఇక్కడ నుంచి మందిరం ఇదిగో ఈ ఇంత లెక్క చాలు కదా, ఎవరు ఇద్దరు ముగ్గురికి వచ్చే జనానికి ఈ మందిరం ఎందుకు అన్నారు. కొద్దిగా కదన్నా అటు ఇల్లు కట్టుకోవచ్చు కదా అన్నారు. చాలామంది సలహాలు ఇచ్చారు. కానీ ప్రార్థన చేస్తే ఏం చెప్పాడు తెలుసు దేవుడు? నువ్వు భయపడగాక మీ మందిరం అంతా కూడా జనం నిండుతారు అన్నాడు. అందరూ సభ్యులు కొడదాం హల్లెలూయా. ఒక వారం ఫుల్ అవుతుంది, ఒక వారం తాగినా తగ్గుతున్నా కానీ మందిరం మాత్రం జనము ఆగకుండా వస్తున్నారు. ఎందుకు అంటే అది నా శక్తి నా బలము కాదు, కానీ దేవుడి శక్తి దేవుడి బలం. ఈ మందిరము ఇక్కడ కట్టాలని ఉంది, ఈ మందిరము ఆరాధన జరగాలని ఉంది, ఈ మందిరంలో అనేక జనము బాగుపడాలని కూడా ఉన్నది. అందరూ సపోర్ట్ కొడదాం హల్లెలూయా. నిన్న వర్షం పడితే మేము ఈ ఊరికి వచ్చిన కొత్తలో జ్ఞాపకం వచ్చింది నాకు. నిజం, ఈ ఊరికి వచ్చిన కొత్తలో జ్ఞాపకం వచ్చింది. ఒకరోజు మేము అక్కడి నుంచి సోమాన్ వేసుకుని ఇక్కడ నేను నాలుగు రేకులు వేసాం. మధ్యపాడోళ్ళు ఇస్తే నాలుగు రేకులు ఉండయి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇంక ఇటు ఖాళీ అటు ఖాళీ మొత్తం ఖాళీ. ఆ నాలుగు రేకులలో మందిరము ఇక ఇదంతా కూడా వర్షం వాన పడుతుంది. నేను వచ్చి సామాన్ వేసుకొని ఆ ఆ నాలుగు రేకుల్లోనే ఉండాం. తర్వాత ఏరో ఇంట్లోకి సప్లై అయ్యాం. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ చర్చి అంతా ఇదంతా పూర్తయినాక మళ్ళీ చర్చిలోకి వచ్చే రెండు సంవత్సరాలన్నర ఉండాం. రెండు సంవత్సరాలన్నర ఉండాం చర్చిలో. హల్లెలూయా హల్లెలూయా. రెండు సంవత్సరాలు ఉండాం. నేనేం వేసుకున్నా అంటే అసలు సాపేసి కింద ఇల్లులాగా పైన అదిలాగా చేద్దాం అనుకున్నాం. కానీ దేవుడు ఏమన్నాడంటే, ఇక ఒకరోజు ఇట్నే ఈ ఇద్దరు ఆంటీలు రాగమని మేము ముగ్గురు ఇక్కడ కూర్చొని, మేము నలుగురు పాస్టమ్మ, మేము ఐదుగురు కూర్చొని, మా పాప శారోని చిన్నపిల్ల, మేము ముగ్గురు ఇక్కడ కూర్చొని దీంట్లో ఆరాధన చేసుకుంటున్నాం. వర్షం పడింది, వర్షం బాగా కురిసింది. దేవుడు కృప ద్వారా ఏంటంటే ఆ వర్షంలో కూడా ప్రార్థన పెట్టాం. ఒక పక్క జల్లు ఇటు కొడుతున్నా ఇటు కొడుతున్నా గోళ్ళు ఎట్లేవు.